MANGALAGIRI Sri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానంలో శ్రీ స్వామివారి జయంతి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. రెండవ రోజైన గురువారం విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం తదితర పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు మాట్లాడారు.
అగ్నిమదనంతో ఈ యొక్క కార్యక్రమ హోమం చేయడం కార్యక్రమం మొదలైంది. వైఖానస ఆగమ వారి యొక్క అనుజ్ఞ తీసుకొని స్వాములందరూ కూడా విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనం, అదేవిధంగా పంచగవ్య ప్రాసన, గోవు నుంచి ఏర్పడేటువంటి 5 రకాలు, ఆవు యొక్క పాలు, ఆవు యొక్క పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రము, గోమయము, ఇవన్నీ కూడా కలిపి వాటికి అగ్నిమదనం. సెమీ గర్భంలోంచి ఉద్భవించినటువంటి రాగి చెట్టు, అంటే సెమీ చెట్టు రాగి చెట్టు కలిసినటువంటి ఆ యొక్క రాగి చెట్టు యొక్క ఉత్తర ఈశాన్య భాగంలో ఉన్నటువంటి ఆ యొక్క కొమ్మతో ఈ యొక్క మనం మజ్జిగను ఏదైతే చిలుకుతామో అదేవిధంగా ఆ యొక్క ముద్ద మీద కింద రాగి ముద్దు, పైన సెమీ గర్భం యొక్క చెట్టు యొక్క కొమ్మతో కలిపి చిలుకుతూ ఉంటారు అర్చక స్వాములు. ఆ మది చిలికినప్పుడు ప్రకృతి రూపంలో ఉద్భవించినటువంటి ఆ యొక్క అగ్నిని తీసుకుని వెళ్ళి స్వామివారి యొక్క యాగశాలలో ప్రవేశించి ఈ 5 రోజులు కూడా పంచానిక దీక్షతో స్వామివారికి ఆ అగ్ని కొండెక్కకుండా 5 రోజులు ఉండే విధంగా స్వామివారికి ఈ అగ్నితో హోమ కార్యక్రమం జరుగుతుంది నారసింహ మూల మంత్రంతో.
అవతు ప్రయుత్సు.
ఎర్రబాలెంలోని భక్త ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ నెల 14వ తేదీన స్వామివార్ల ప్రతిష్ట ధ్వజ ప్రతిష్ట సందర్భంగా గురువారం ధ్వజస్తంభ ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ ప్రతినిధులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎర్రబాలెం గ్రామంలో జీవ ధ్వజస్తంభం అలాగే విగ్రహ ప్రతిష్ట మహోత్సవాల్లో భాగంగా ధ్వజస్తంభం ఊరేగింపు కార్యక్రమం ఎర్రబాలెం గ్రామం అరుణోదయ స్కూల్ పొలిమేర వద్ద నుంచి కొండ ప్రాంతంలో వేచేసిన శ్రీ భక్తాంజనేయ దేవస్థానం వరకు ఊరేగింపు కార్యక్రమంగా వెళ్తుంది. అలాగే ఈ నెల మే నెల 10వ తారీఖు నుంచి యాగశాలలో తిరుపతికి చెందిన పండితులతే యాగశాలలో హోమాలు జరుగును. అలాగే 14వ తారీఖు ప్రతిష్టా కార్యక్రమం, అలాగే అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని 2 కోట్ల వ్యయంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో భారీగా ప్రజలు, మహిళలు, యువత యువకులందరూ పాల్గొని శ్రీరామ రామ నామాలతో జయప్రదం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా 14వ తారీఖు పాల్గొంటారు. మిగిలిన ముఖ్య నాయకులందరూ పాల్గొంటారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
అటువంటి ఆంజనేయ స్వామి వారికి ఈరోజు ధ్వజస్తంభం ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. అలాగే 14వ తారీఖు విగ్రహ ప్రతిష్ట మహోత్సవం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం బాగా విజయవంతం జరగాలని మా ఊరు గ్రామ ప్రజలందరి తరపున కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దుగ్గిరాల శ్రీ కోదండ రామచంద్ర స్వామి మహాసంప్రోక్షణ కార్యక్రమం ఈ నెల 4 నుంచి 5 రోజుల పాటు శ్రీ కోదండ రామచంద్ర స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో వైభవంగా ప్రారంభించారు. దీనిలో భాగంగా చివరి రోజు గురువారం ఉదయం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమ అడ్వైజర్ ప్రొఫెసర్ శ్రీమాన్ వేదాంతం శ్రీ విష్ణు భట్టాచార్యులు బృందం అర్చకులు అద్దెపల్లి రామకృష్ణ వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామం నుంచే కాకుండా పరిసర గ్రామాల నుంచి భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. హోమాల వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం శివాలయం సెంటర్ వద్ద అన్న సంతర్పణ కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడారు.
తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ఆగమ డిపార్ట్మెంట్లో నేను హెడ్గా ఉన్నాను. ఇక్కడ దుగ్గిరాల గ్రామంలో భక్తజనుల చేత నూతనంగా నిర్మించబడినటువంటి సీతా లక్ష్మణ హనుమత్ గణేశ సహిత శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క దివ్య మందిర ప్రతిష్ట 5 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జరుపబడింది. చక్కగా గ్రామస్తులందరూ కూడా కావలసినటువంటి విధంగా సహకరించారు. కలశ స్థాపన, హోమాలు, అధివాసాలు, పంచగవ్యాధివాసం, క్షీరాధివాసం, జలాధివాసం, నేత్రోన్మీలనం, హౌత్ర ప్రశంసనం మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా ప్రతిరోజు కూడా జరుపబడ్డాయి. ఈరోజు ఉదయం వృషభ లగ్నంలో 7:56 ఆ యంత్రస్థాపన, బింబస్థాపన అంతా కూడా జరుపబడింది. లోకక్షేమం కోసం రాజా, రాష్ట్ర, గ్రామ యజమాన ఆచార్య అర్చకాదులు అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలి అని, రామరాజ్యం స్థాపించబడాలి అని చెప్పి, ఆ రామచంద్రుని యొక్క కృపాకటాక్ష వీక్షణం అందరికీ కలగాలి అని చెప్పని గ్రామజనులందరూ కూడా ప్రోత్సాహంతో వైఖాన సాగమోక్తంగా 5 రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమం అంతా కూడా వైదికంగా నిర్వహించబడింది. భక్తజనులందరూ కూడా విచ్చేసి ఆ సీతా లక్ష్మణ హనుమత్ సమేత గణేశ సహిత శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క దర్శన భాగ్యానికి అందరూ కూడా చక్కగా అహమహమికతో వస్తూ ఉన్నారు. వారికి అందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇవ్వటం జరుపబడుతూ ఉంది. ఓం నమో వెంకటేశాయ.
అద్దేపల్లి హరికృష్ణ. ఆపదామహప్తారాం ధాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భక్త మహాశైల, గత 5 రోజుల నుంచి మన దుగ్గిరాల గ్రామంలోని యాదవపాలెంలో ఉన్నటువంటి శ్రీ కోదండరామస్వామి వారి యొక్క ప్రతిష్ఠ క్రమం అత్యద్భుతంగా వైభవంగా వైఖానసాగమ శాస్త్రంగా జరుగుతున్నాయి. మరి భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొన్నారు. ఇవాళ రోజున స్వామివారి కళ్యాణోత్సవము, అలానే మరి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. అందులో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి. సర్వే జనా సుఖినో భవంతు.